Welcome to Mee Manasa Kitchen. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? సో నేను ఇవాళ అయితే pappu chekkalu, pappu billalu, Garelu వీటిని రకరకాలుగా పిలుస్తారు. సో పిల్లలు అడిగినప్పుడు ఈవినింగ్ టైంలో చాలా ఫాస్ట్గా చేయడానికి ఇవైతే ఒక మంచి రెసిపీ అని చెప్పొచ్చు. టూ టు త్రీ డేస్ మనం తినొచ్చు. నేనైతే హాఫ్ కేజీ బియ్యం పిండితో అయితే చేశాను. దానికోసం ఫస్ట్ అయితే ప పెసరపప్పు ఒక రెండు స్పూన్లు అండ్ సగ్గుబియ్యం ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకున్నా. మీకు కుదిరితే టూ టు త్రీ అవర్స్ నానబెట్టుకోండి. సగ్గుబియ్యం మంచిగా నానిపోయి తినేటప్పుడు మనకి క్రిస్పీగా వచ్చేస్తాయి. సో ఇక్కడైతే నేను అరకిలో హాఫ్ కేజీ బియ్యం పిండి తీసుకొని అందులోకి వన్ అండ్ హాఫ్ స్పూను ఉప్పు అయితే కలుపుకున్నా. హాఫ్ కేజీ బియ్యానికి వన్ అండ్ హాఫ్ స్పూను ఉప్పు, అలాగే కాల్చిన నూనె వేసుకొని పిండిని అయితే కలుపుకుంటున్నా. మీరు ఉప్పు కొంచెం తక్కువ తినే వాళ్ళైతే వన్ స్పూన్ అయినా వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్నప్పుడు మనకి పిండి అనేది ముద్దగా రావాలి. అప్పుడే మనకి ఆయిల్ అనేది పిండిలో మంచిగా మిక్స్ అయిందని అర్థం. క్రిస్పీగా Garelu కూడా వచ్చేస్తాయి. మీకు అలా ముద్దలాగా రాలేదంటే మళ్ళీ కొంచెం ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యి కానీ ఏదైనా మనం యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, అలా అన్నప్పుడు మనకి ఇలా ముద్దలాగా రావాలి. సో అప్పుడు ఆయిల్ మంచిగా కలిసిందని అర్థం. సో ఇందులోకి నేను సెవెన్ టు ఎయిట్ పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. జీలకర్ర వన్ స్పూను, అలాగే ఫైవ్ టు సిక్స్ ఎల్లిపాయలు ఇవైతే మిక్సీ పట్టుకొని వీటన్నిటిని పిండిలోకి అయితే వేసేసాను. అలాగే నువ్వులు ఒక టూ స్పూన్స్ నువ్వులు, ఇది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, నాకు ఇష్టం కాబట్టి వేసుకున్నా. అలాగే పెసరపప్పు, సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదా, వాటర్తోనే వేసేసుకోవాలి. మీకు కుదిరితే పల్లీలు కూడా కా ఇట్లా వేయించుకొని కచ్చాపచ్చాగా వాటిని కూడా దంచుకొని వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇష్టమైన వాళ్ళు అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి నేను కరివేపాకు అయితే చిన్నగా ఒక మూడు నాలుగు రెమ్మల కరివేపాకు చిన్నగా తురుముకొని వేసుకోవాలి. సో ఇలా కలుపుకొని కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను అన్నమాట. పక్కకే హాట్ వాటర్ కూడా ఒక కప్ అయితే పెట్టుకోండి. మనం ఇందులోకి హాట్ వాటరే యాడ్ చేయాలి. సో మనకి ఈ చెక్కలు అనేవి చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చేస్తాయి. నేను ఇక్కడ హాట్ వాటర్ పోసుకొని పిండినంతా మెల్లగా మెల్లగా కలుపుకుంటున్నా. ఒక ముద్దలాగా మనకి పిండి అయితే రావాలి. సో ఇలా హాట్ వాటర్ యాడ్ చేయడం వల్ల గుల్లగా తింటున్నప్పుడు చాలా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి. సో పిండిని అయితే టోటల్గా ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. నేను కలుపుకుంటున్నా కదా, హాట్ వాటర్ కలపడం వల్ల పిండి అనేది మనకి సాఫ్ట్గా వచ్చేస్తుంది. సో ఇలా కలుపుకున్న తర్వాత మీ దగ్గర ఏదైనా కాటన్ క్లాత్ ఉంటే అది వాటర్లో తడిపి ఇలా పిండి మీద అయితే పెట్టుకోండి. సో ఇలా చేయడం వల్ల పిండి అనేది డ్రై కాదు. పది నుండి పదిహేను నిమిషాలు మనం ఇలా పక్కకు పెట్టుకోవాలి.
సో తర్వాత చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. గోలీ సైజ్ కంటే కొంచెం పెద్దగా చేసుకోవాలి. మీ దగ్గర మిషన్ ఉంటే మిషన్తో చేసుకోవచ్చు. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ముద్దలు అయితే చేసుకోవచ్చు. సో నా దగ్గర మిషన్ అవైలబుల్గా లేదు, సో నేను గ్లాస్తో అయితే చేశాను. ఎలా చేయాలో చూపిస్తా. ఫస్ట్ అయితే ఒక పెద్ద కవర్ తీసుకొని దానికి ఆయిల్ అయితే అప్ అప్లై చేయాలి. తర్వాత గ్లాస్ ఇలా మొత్తం గుండ్రంగా ఉండే గ్లాస్ కూడా తీసుకొని దాంతో మనం చేసుకోవచ్చు. దానికి కవర్ కట్టేసి లాస్ట్కి మనం చేసేదానికి ఆయిల్ అప్లై చేయాలి. కవర్కి అండ్ గ్లాస్కి రెండింటికి ఆయిల్ అయితే అప్లై చేయడం వల్ల పిండి అనేది అతుక్కోకుండా ఉంటుంది. సో ఇప్పుడైతే నేను ముద్దలు చేసుకున్నా కదా, వాటిని అయితే ఈ గ్లాస్తో ఇలా ఒత్తుకుంటున్నా. ఇలా అన్నిటికీ మనం ఒత్తుకోవచ్చు. మిషన్ ఉన్న వాళ్ళు మిషన్తో కూడా చేసుకోవచ్చు. పెద్ద ముద్దలు చేసుకొని మిషన్తో చేసుకోండి. సో చిన్నపిల్లలకైతే ఇలా చిన్న చిన్నగా ఉంటే వాళ్ళు భలే ఇష్టంగా తింటారు. మీకు ఒకవేళ ఈ ముద్దలు చేసేటప్పుడు సైడ్స్కి లావుగా వచ్చినప్పుడు ఇలా గ్లాస్ తోటి మళ్ళీ ఒత్తుకోవచ్చు. చూడండి నేను చూపిస్తున్నా కదా, అలా చేసుకోండి. సో ఇప్పుడు మనం ఇవి వేయించుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిందా లేదా అని చెక్ చేయడానికి ఒక చిన్న ముద్ద అయితే తీసి ఆయిల్లో వేయండి. సో ఇలా ఆయిల్లో మనకి బుడగలు అనేవి వస్తాయి. అలా వచ్చినప్పుడు ఆయిల్ హీట్ అయిందని అర్థం. సో మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని అన్నీ కాల్చుకోవాలి. నేనైతే బ్యాచెస్ వైజ్గా వేసాను. ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ వరకు మనం వేసుకోవచ్చు ఒకేసారి. సో ఇలా అయితే నేను వేసుకున్న. గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఇవి వేయించుకోవాలి. నా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. అండ్ ఈ వీడియోకి ఒక ట్వంటీ లైక్స్ అయినా వస్తాయని నేను అనుకుంటున్నా. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి, ఓకేనా? చూస్తున్నారు కదా, మనకి Garelu అయితే వేగిపోతున్నాయి. ఒక సైడు వేగాక మనం ఇంకో సైడ్ కూడా టర్న్ చేసుకోవాలి వీటిని. చూడండి, ఇప్పుడు గోల్డెన్ కలర్లోకి అయితే ఒక సైడ్ వచ్చేసాయి. ఇంకో సైడ్ కూడా టర్న్ చేసుకొని వేయించుకుంటున్నా నేను. మనకైతే వేగిపోయాయి. ఇలా వచ్చాక మనం తీసి పక్కకు పెట్టుకోవాలి. ఒక గిన్నెలో వేసుకుంటున్నా నేనైతే. సో ఇలా తీసేసి మనం పక్కకైతే పెట్టుకొని మిగతావి కూడా అన్నీ ఇలానే చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆ కలర్లోకి అయితే రావాలి.
ఇంకొక వాయి కూడా వేసుకుంటున్నా. వాయికి మనం ట్వంటీ కూడా వేసుకోవచ్చు. సో ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ వేసుకోండి. మీకు తీయడానికైనా ఇట్లా ఒక సైడ్ వేగి మళ్ళీ ఇంకొక సైడ్ ఇట్లా తిప్పడానికైనా మీకు ఫస్ట్ టైం కాబట్టి ఈజీగా చేసుకోవడానికి ఉంటుంది. మీకు ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఈజీగా అయిపోతుంది ఈ రెసిపీ అయితే. సింపుల్ రెసిపీ మనం చెప్పుకోవచ్చు. సో ఇలా వేసాను. ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది నాకు. చూసారు కదా, కరకరలాడుతూ చాలా క్రిస్పీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బాయ్.